అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to your thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 26. జాను అని అరిచి ఫోర్స్గా పక్కకి లాగాడు విక్రమ్. బుల్లెట్ కొంచెంలో మిస్ అయింది. సౌండ్కి కళ్ళు తిరిగి పడుతుండగా పట్టుకున్నాడు విక్రమ్. జాను ఏమైంది అని బుగ్గ తడుతూ ఉన్నాడు. ఉలుకు పలుకు లేదు. టెన్షన్గా చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. ఇక వెంటనే ఎవరికో కాల్ చేశాడు. అటు నుండి ఓకే సార్, మీరు రిలాక్స్ అవ్వండి, నేను చూసుకుంటాను అని చెప్పాడు. ఇక జానుని అమాంతం లిఫ్ట్ చేసి హోటల్ రూమ్కి బయలుదేరాడు. ఇక రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి వాటర్ తీసి ఆమె ఫేస్ మీద చల్లుతూ జాను జాను అని కంగారుగా బుగ్గని తడుతుంటే కళ్ళు తెరిచి చూసింది జాను. బేబీ నీకేం అవ్వలేదు కదా అని ఊపిరి పీల్చుకున్నాడు విక్రమ్. నాకు భయంగా ఉంది విక్రమ్ అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది జాను. Don't worry baby, నీకేం కాలేదు, నేనున్నాను కదా, నీకేం కానివ్వను అని ఆమెని దగ్గరికి తీసుకుని తల మీద ముద్దు పెట్టాడు. ఎవరు షూట్ చేశారు విక్రమ్ అనగానే విక్రమ్ పిడికిలి బిగుసుకుంది. ఏం చెప్పాలో తెలియక ఏం లేదు బేబీ, చిన్న చిన్న గొడవలు అంటుంటే కంగారుగా గొడవలా? ఏం గొడవలు? మీరు ఏ గొడవలోకి వెళ్ళకండి ప్లీజ్ విక్రమ్, నాకు భయం, మీకేమైనా అయితే నేను తట్టుకోలేను అంటూ విక్రమ్ బుగ్గ మీద చెయ్యి పట్టి నిమురుతూ అంటుంది. నాకేం అవ్వదు బంగారం, నీ మొగుడు చాలా స్ట్రాంగ్, సో మన వల్ల ఒకరికి ప్రాబ్లం అవుతుంది కానీ వాళ్ళ వల్ల నాకేమవుతుంది, సో ఎలాంటి థాట్స్ మైండ్లోకి రానియకుండా హాయిగా పడుకో అంటుంటే మీకేమైనా అయితే నేను తట్టుకోలేను విక్రమ్ గారు, మీరు బయటకు వెళ్ళకూడదు, ఇక్కడే ఉండండి, నాకు భయంగా ఉంది అంటుంటే నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, నీ పక్కనే ఉంటాను, పడుకోమా అని అతడి ఒడిలో పడుకోబెట్టుకుంటాడు విక్రమ్. ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. భయంతో ముడిపడిన కనుబొమ్మలు ఆమె భయం చూడగానే కోపంతో కళ్ళు ఎర్రగా మారాయి. ఇక బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళింది అని నిర్ధారించుకున్నాక ఆమెను మెల్లగా బెడ్ మీదకి చేర్చి బెడ్షీట్ నిండుగా కప్పి మొబైల్ చేతిలోకి తీసుకొని బయటకు వెళ్ళాడు. ఏమైంది, దొరికాడా? ఏదో పబ్లో ఉన్నాడన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, అక్కడికి వెళ్తే దొరుకుతాడు అంటుంటే ఓకే, నా హోటల్ చుట్టూ సెక్యూరిటీ అలర్ట్ చేయండి, వాడి సంగతి నేను చూస్తాను అంటూ విక్రమ్ హోటల్ చుట్టూ సెక్యూరిటీ అలర్ట్ చేసి వెళ్ళిపోయాడు. ఇక సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ పబ్కి చేరాడు. పబ్లో అందరూ తాగి తూలుతూ అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నారు. ఒకడు ఓ అమ్మాయిని కామంతో ఎక్కడ పడితే అక్కడ నలిపేస్తూ బాటిల్ ఎత్తి తాగుతూ పిల్లతో డ్యాన్స్ చేస్తున్నాడు. విక్రమ్ వెళ్ళి వాడి ముందు చైర్ వేసుకుని యాటిట్యూడ్గా క్రాస్ లెగ్స్ వేస్తూ కళ్ళకున్న షేడ్స్ స్టైల్గా షర్టుకు తగిలిస్తూ వాడిని ఓ షార్ప్ లుక్తో చూస్తూ ఉన్నాడు. ఇక మత్తులో ఉన్నవాడు మెల్లగా తన పక్కకు తిప్పి చూడగానే విక్రమ్ కనిపించడంతో ఒక్కసారిగా తాగింది మొత్తం దిగిపోయింది. కళ్ళు నిలుపుకొని మరీ చూస్తూ ఉన్నాడు. ఇక అడుగులు విక్రమ్ దగ్గరికి పడుతున్నాయి. వచ్చి విక్రమ్ ఎదురుగా కూర్చున్నాడు వాడు. విక్రమ్ షార్పుగా చూస్తూ వాడి చైర్ మీద కాలు పెట్టి దగ్గరికి లాక్కున్నాడు. రేయ్ ఎవర్రా నువ్వు అన్నాడు. నేనెవరో నిజంగా తెలీదా అన్నాడు విక్రమ్ హైబ్రో అప్ చేస్తూ. తెలీదు అన్నాడు బయటికి ధైర్యం నడిస్తూ. నేనెవరో తెలియందే నా మీద అటాక్ చేయించావా? నేనెవరో తెలియందే నన్ను చూసి భయపడ్డావా? నిన్ను నేను ఎందుకు అటాక్ చేయిస్తాను? నిన్ను చూసి నేనెందుకు భయపడతాను అన్నాడు అతడు. నిన్ను ఇలా కాదురా, నాలుగు తగిలిస్తే నువ్వే చెబుతావు అంటూ వాడి కాలర్ పట్టి పైకి లేపాడు విక్రమ్. రేయ్ వదులు అని అరుస్తున్నాడు మార్టిన్. చెప్పు మరి, ఎందుకు అటాక్ చేయించావు అన్నాడు కోపంతో. నేను కాదురా, నా బాస్. ఎవడ్రా వాడు, ఎక్కడుంటాడు అంటుంటే అది అది అని ఏదో చెప్పబోతుండగా వాడికి మూర్ఛ వచ్చి విక్రమ్ చేతుల నుండి కింద పడిపోయాడు మార్టిన్. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ పబ్ మేనేజ్మెంట్ పరుగున వచ్చి వాడిని తీసుకెళ్తే ఇక్కడ జాను విక్రమ్ అంటూ పరుగున వచ్చి హత్తుకుంది. సడన్గా జాను అలా వచ్చేసరికి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. పక్కన ఉన్న సెక్యూరిటీని షార్పుగా చూడగానే, మీరు వెళ్ళిన కాసేపటికి మేడం లేచి గోలగోల చేసింది సార్, ఇప్పుడే మిమ్మల్ని కలవాలి అని గొడవ చేస్తే సో తీసుకురావాల్సి వచ్చింది అంటుంటే ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని, నాకేమవుతుంది బంగారం, ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు? నాకేం అవ్వదని చెప్పాగా, మిమ్మల్ని గొడవల్లోకి వెళ్ళకూడదని చెప్పాను కదా విక్రమ్, ఎందుకు వెళ్ళారు? మీకేమైనా అయితే నేను బ్రతకలేను అంటూ ఏడ్చేసింది జాను. ఆమెనలా చూసి, అబ్బా ఇలా ఏడవకురా, నాకు నచ్చదు, నాకేం కాలేదు అని చెప్పాను కదా, పదా వెళ్దాం, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు విక్రమ్. ఓకే వెళ్ళను అంటూ ఆమెని తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు విక్రమ్. కానీ వాడికి సడన్గా మూర్ఛ ఎందుకు వచ్చింది? అసలు వీడిని ఎవరు పంపించారు? ఆ మనీ కోసమే వచ్చాడా వీడు అని ఆలోచిస్తూనే రూమ్కి వచ్చారు. ఇక జాను విక్రమ్ ఒడిలోనే ప్రశాంతంగా కళ్ళు మూసింది. పడుకోబెట్టి విక్రమ్ కూడా ఆమె పక్కన పడుకున్నాడు. ఇక ఎందుకు అటాక్ చేశారు అన్నది ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఎప్పటికో next day morning Janu bag సర్దుతూ ఉంటే విక్రమ్ ఎవరితోనో ఫోన్లో సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అతన్ని డిస్టర్బ్ చేయకుండా బ్యాగ్ సర్ది విక్రమ్ కోసం వెయిట్ చేస్తుంది జాను. కాల్ మాట్లాడడం ఫినిష్ అవడంతో లోపలికి వచ్చాడు. ఫినిష్ నా బేబీ? సర్దేశాను విక్రమ్. ఓకే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరుదాం అంటూ ఆమె దగ్గరికి వచ్చి, నైట్ భయపడ్డావా అన్నాడు మృదువుగా. అవును విక్రమ్ గారు, నాకు చాలా భయం వేసింది. Don't worry baby, నీకేం కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా.
నాకేదో అవుతుందని కాదు, మీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను అంటుంటే ఓకే నాకేం అవ్వదు కానీ భయపడకు అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టి అక్కడి నుండి కిందకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. అమ్మయ్య, ఇండియాకి వెళ్తున్నాం, ప్రశాంతంగా ఉంది. ఆ ప్లేస్ నాకు నచ్చలేదు విక్రమ్. ఎందుకు జాను? హ్యాపీ మూమెంట్స్ కంటే టెన్షన్ ఎక్కువగా అనిపించింది. ఓకే ఓకే, హ్యాపీ మూమెంట్స్ని గుర్తుపెట్టుకోవాలి, సాడ్ మూమెంట్స్ని మర్చిపోవాలి అంటూ ఓ బుక్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఏంటిది విక్రమ్? It ends with us అనగానే చూసింది ఓపెన్ చేసి. లవ్ స్టోరీ బుక్ అది. విక్రమ్ని నవ్వుతూ చూస్తూ చదవడంలో మునిగిపోయింది. ఇక విక్రమ్ ల్యాప్టాప్లో ఏవో మెయిల్స్ చెక్ చేస్తున్నాడు. ఇక చదవడం పూర్తి అవ్వకముందే ఇండియా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది ఫ్లైట్. అబ్బా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అప్పుడే వచ్చేసిందా అంటూ బుక్ క్లోజ్ చేసింది జాను. ఈ బుక్ నీ దగ్గరే ఉంటుంది కదా జాను, ఎప్పుడైనా చదువుకోవచ్చు. నాకు అంత టైం ఎక్కడిది విక్రమ్, డే టైంలో ఆఫీస్కి రావాలి, మిగతా టైంలో ఇంటి పనులు చూసుకోవాలి అంటుంటే ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు బేబీ, నీకు ఎలాంటి బాధని దరిదాపుల్లోకి కూడా రాకుండా చేస్తాను అంటుంటే నవ్వి అతడి భుజం చుట్టూ చేయి వేసింది. ఇక ఇద్దరు ఫ్లైట్ దిగి కార్ రెడీగా ఉండడంతో ఇంటికి బయలుదేరారు. డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్దామా? ప్లీజ్ విక్రమ్, నేను చాలా టయర్డ్ అయ్యాను, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. మరి నేనేం చేయను? మీరు కూడా కాస్త రెస్ట్ తీసుకోండి, ఆఫీస్కి తర్వాత వెళ్దురు కానీ. మీ ఇంట్లోనా? కాదు, మీ ఇంట్లో. అదేంటి? అవును, మనం పెళ్ళయ్యే వరకు దూరంగానే ఉందాం, అప్పుడే మన ప్రేమ బలపడుతుంది అంటుంటే సర్లే, ఇలాంటివైతే చాలా బాగా చెబుతావు, దూరంగా ఉండడం ఎంత కష్టమో తెలుసా అంటూనే ఆమె మెడ వంపులో ముద్దు పెట్టాడు విక్రమ్. పోనీ ఆఫీస్కి వెళ్దామా? అక్కడ పర్సనల్ రూమ్ ఉందిగా, అక్కడ ఇద్దరం కలిసి రెస్ట్ తీసుకుందాం బేబీ. ప్లీజ్ విక్రమ్ గారు, చెప్పాను కదా పెళ్ళయ్యే వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేద్దామని. సర్లే అంటూ ఫేస్ తిప్పాడు. అబ్బా అలా ఉండకండి విక్రమ్, మీరలా ఉంటే చూడలేకపోతున్నా అంటుంటే ఎలా ఉన్నాను? బానే ఉన్నానుగా అంటుంటే నవ్వి అతడి జుట్టు చెరిపింది. ఇక ఇల్లు రావడంతో కారు ఆపాడు విక్రమ్. ఇక దిగడానికి రెడీ అయ్యి విక్రమ్ని చూసింది. ఫేస్ తిప్పుకున్నాడు. ప్లీజ్ విక్రమ్ అలా ఉండకండి, నేను ఎలా ఉంటే నీకే, నువ్వైతే వెళ్తున్నావుగా అన్నాడు. మీకు అలగడం కూడా వచ్చా అంటూ నవ్వింది. మూతి మాత్రం తిప్పేసుకున్నాడు విక్రమ్. అతడి బుగ్గపట్టి లాగి ఆమె వైపుకు తిప్పుకొని, మీరు ఇలా ఉంటే చాలా అందంగా ఉన్నారు విక్రమ్, ఇలాంటి బిస్కెట్లకి ఏం తక్కువ లేదు అంటుంటే నవ్వి అతడి మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని అతడి పెదాలని ముడివేసింది జాను.
అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఆమె నడుం పట్టి అతడి ఒడిలోకి తెచ్చుకొని ముద్దుని డీప్గా మార్చేశాడు. ఇక ఇద్దరిలో మిస్ అవుతున్న ఫీలింగ్ని కాస్త ఫుల్ఫిల్ చేసుకుని 10 నిమిషాలకు పైగా ముద్దు పెట్టి కింద పెదవికి బయటిచ్చి వదిలాడు. ఇక వదిలి విక్రమ్ని గుర్రుగా చూస్తుంది. సారీ బేబీ, మళ్ళీ రేపటి వరకు గుర్తుగా ఉంచుకో అంటూ ఆమె పెదవిని నాలుకతో లిక్ చేశాడు. బాయ్ అంటుంటే పో విక్రమ్ అంటూ ఓపెన్ చేసుకొని దిగి బాయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది జాను. వెళ్తున్న తనని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమ్. ఇక ఇంటికి బయలుదేరాడు. జానుతో గడిపిన మూమెంట్స్ని గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటున్నాడు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం బేబీ, ఇలా దూరంగా ఉండడం నా వల్ల అవ్వట్లేదు. నిన్ను నా వాళ్ళకి పరిచయం చేయించాలి. ఓకే, ఈరోజు రెస్ట్ తీసుకో, రేపు మన ఇంటికి తీసుకెళ్తాను అనుకుని ఇల్లు రావడంతో పోర్టికోలో పార్క్ చేసి కార్ డాష్ బోర్డులో ఉన్న బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. రానా బాబు, ప్రయాణం బాగా జరిగిందా అనింది లోపలికి వస్తున్న మనవడిని చూసి. హా గ్రానీ, చాలా బాగా జరిగింది. సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. ఓకే గ్రానీ అంటూ వెళ్తుంటే రాధా అడ్డొచ్చి, ఇప్పుడే వస్తున్నారా రానాబాబు? అవునత్తా, వెళ్ళిన పని సక్సెస్ అయిందా? ఇన్వెస్టర్స్ ఏమన్నారు? ఇంకో నెల రోజుల్లో అక్కడ కంపెనీ స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను. వాళ్ళు మన బ్రాంచ్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఓకే రానాబాబు, సంతోషం. మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. హాయ్ బావా అంటూ పరుగున వచ్చి హత్తుకుంది హన్సిక. నువ్వెప్పుడొచ్చావు హన్సి? నేను నిన్నే వచ్చాను బావా, నువ్వే లేవు. ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఈగర్లీ వెయిట్ చేస్తుంటే నువ్వేమో ఇప్పుడొచ్చావు. సరే కానీ నీ షోస్ ఎలా జరుగుతున్నాయి? చాలా బాగా జరుగుతున్నాయి. ఈ వీక్లో ఫారెన్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, దానికి అటెండ్ అవ్వాలి. Okay, very good. Okay బావా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాసేపు మాట్లాడుకుందాం అంటుంటే ఓకే హన్సీ అని వెళ్ళిపోయాడు విక్రమ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.